ఈ రోజు మనందరం ఒక మంచి విషయాన్ని గురించి మాట్లాడడానికి కలిసాం. మాధవయ్య కొడుకు రాజాకు చలమయ్య కూతురు రాజేశ్వరినిచ్చి పెళ్లి జరిపించాలని ఈ గూడెం పెద్దగా నేను నిర్ణయించాను. పిల్ల తండ్రిగా నువ్వేమంటావా?
ఇందులో నేను చెప్పేది ఏముంది, చిన్నప్పటి నుంచి నా కూతుర్ని రాజీకి ఇవ్వాలని మేమంతా అనుకుంటున్నాం. అందులో వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారయ్యే.
ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నట్టేగా?
అవునండి.
మరి నువ్వేమంటావు?
మా అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తాడు కనుక మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను.
మీరిద్దరూ ఒప్పుకున్నారు కనుక వచ్చే ముహూర్తంలోనే పెళ్లి జరిపించేద్దాం.
తల్లి నాగమ్మ, నేను ఆశపడినట్టే నాకు మా బావకి పెళ్లి జరగబోతోంది. మా జీవితాలు సంతోషంగా సాగిపోవాలని నువ్వే ఆశీర్వదించాలమ్మా. తల్లి, పువ్వు పడేసి ఇలా ఆశీర్వదించావా?
పువ్వు పడేసింది అమ్మవారు కాదు, ఈ అయ్యగారు.
పో బావా, అమ్మవారి విషయంలో ఇలా ఆటలాడకూడదు.
ఈ మాత్రం దానికి కోపడతావేంటి? నీ మీద ప్రేమతోనేగా పువ్వు పడేశాను.
అబ్బో, నీ ప్రేమంతా పెళ్ళిన తర్వాత చూపించు.
అవును, ఇవాళేగా మన పెళ్ళి.
ఒరే బావా, పెళ్ళాం బిడ్డలు గొడవ లేకుండా సంవత్సరానికి ఒక రోజు ఇలా ఫారెస్ట్ ఏరియాకి టూరుకు రావడం ఎంత జాలీగా ఉందో తెలుసా?
ఏ సంవత్సరం లేనంతగా ఈ సంవత్సరం మనం సూపర్గా ఎంజాయ్ చేయాలి. ఏమంటావు బావా? ఎందుకంటే మనకి ఈ సంవత్సరం 50 లక్షల లాభం వచ్చింది కదా.
ఏయ్, అన్నీ రెడీగా ఉన్నారా?
రే, ఓన్లీ డ్రింక్సేనా? ఫిగర్ ఏం లేదా?
ఏంట్రా అలా అంటావు? ఫిగర్ లేకుండా మనం ఎప్పుడు ఎంజాయ్ చేసాం? ఏమంటావు బావా?
అన్నిటికీ ఏర్పాట్లు చేశానులే బాయ్. అయ్యా రా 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 రా, VVIP రా. అదేనోయ్, నువ్వురా.
ఆహా,
వెళ్ళిన పని ఏమైంది?
అయ్యా, ఈ రోజు ఎవరో దొరకలేదయ్యా, అందరూ పొరుగురు వెళ్ళిపోరయ్యా.
పోరా పనికి మళ్ళాడా, పోరా బయటికి.
బావా, అయితే ఫిగర్ మిస్సా?
ఏం చేద్దాంరా, అది లేకుండా నాకు నిద్రే పట్టదే.
ఏం చేయమంటావు, ఈరోజు ఒట్టి డ్రింక్సే.
Cheers.
నా నవ్వే నీకు తెలియనిదా, ఈ రోజా పువ్వని చూడనిదా? నా నవ్వే నీకు తెలియనిదా, ఈ రోజా పువ్వని చూడనిదా? ఆ తోట పక్క ఏటిగట్టు తెలియనిదా, నన్ను ఓరకంట చూసిందంత గుర్తులేదా? తెలిసినదే నువ్వు మరచితివా, లేక తెలియకనే నన్ను వెదకితివా?
నా చెలియా నవ్వు తెలియనిదా, ఈ రోజా పువ్వు వన్నె చూడనిదా? మా పెరటి వెనకాల జాం తోటలో ఒక తాడు చూసి అది పామనుకుని నువ్వు భయపడింది గురుతుందా?
నీ తానమాడంగా కిష్టయ్యలా నువ్వు పొదచాటుగా పొంచి చూసావుగా, ఆ ఏటి గట్టు గురుతుందా?
నీ కొంగు పొదరింట పలికించు రాగం ఏనాడు మరువనమ్మా. చెలియాని ఒడి అన్న బడిలోన చదివిన పాఠాలు మరువనమ్మా.
పిలిచే వయసే తొలిసారిగా మనమింక జత చేరగా, రాజా నా నవ్వే నీకు తెలియనిదా, ఈ రోజా పువ్వని చూడనిదా?
అరవిచ్చు అందాల రోజానువై నువ్వు నవ్వుతుంటే నీ బుగ్గ గిల్లి నే దాకుంది గురుతుందా?
బుగ్గపై నువ్వు ముద్దు కాటేయగా అమ్మ ఏమైందంటే చిలక కొరికిందని కళ్ళలాడింది గురుతున్నదా?
ఏడేడు జన్మాల ఏ జన్మకు నీ జ్ఞాపకం మరువనమ్మా. ఈ ముచ్చటంతా దాచేను మదిలో నేనెప్పుడు మరువనమ్మా.
పిలిచే వయసే తొలిసారిగా మనమింక జత చేరగా, రాజా నా నవ్వే నీకు తెలియనిదా, ఈ రోజా పువ్వన్నీ చూడనిదా, ఆ తోట పక్క ఏటి గట్టు తెలియనిదా, నన్ను ఓరకంట చూసిందంత గుర్తులేదా? తెలిసినదే నువ్వు మరచితివా, లేక తెలియకనే నన్ను వెదకితివా?
ఏయ్ బావా, మనం ఎంత ఎదిగినా దొరకంది ఈడు తీసుకొచ్చాడు రా. ఏం పప్ప భయపడుతున్నావా? భయపడకు, మేము మనుషులమే. ఎంత డబ్బు కావాలని అడుగు, ఇస్తాం.
ఏంట్రా అట్లా చూస్తున్నావు? నువ్వు మాత్రం కౌగులించుకోవచ్చు, మేము కౌగులించుకోవాలని ఆశపడకూడదా?
అయ్యా, మీరు అనుకుంటున్నట్టు మేము అలాంటి వాళ్ళం కాదు బాబు. ఇది నా పెళ్ళాం, ఈరోజే పెళ్ళయింది.
అది చూస్తేనే తెలుస్తోందిరా తమ్ముడు. నువ్వు జీవితాంతం దీంతో కాపురం చేయి, మేము కాదనడం లేదు. కానీ ఒక్కరోజు మాత్రం మేము ముగ్గురు దీంతో సంతోషంగా గడిపేసి వెళ్తాం.
వద్దు బాబు, మమ్మల్ని వదిలేయండి,
వదలడానికి కట్రా మేము వచ్చింది.
బాబు, మిమ్మల్ని చూస్తే పెద్ద మనుషుల్లా ఉన్నారు, నన్నేం చేయకండి.
వెళ్ళిపోండి,
వద్దు బాబు.
దయచేసి వెళ్ళిపోండి బాబు.
పోతాంరా, నీ పెళ్ళను మాతో తీసుకునే పోతాం.
రాజేశ్వరి, రాజేశ్వరి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏ పాపం ఎరగని మా జీవితాల్ని నాశనం చేశారు కదరా. ఈ జన్మలో కాకపోయినా ఇంకో జన్మ ఎత్తైనా సరే మిమ్మల్ని బలి చేసుకోకుండా వదలదురా.
ఒరే, వాళ్ళిద్దరు చచ్చిపోయారా? బావా, ఇప్పుడు ఏం చేద్దాం?
తాగిన మొత్తం తొందరపడ్డాంరా.
రై, ఎందుకులా టెన్షన్ అవుతారు? ఈ అర్ధరాత్రి ఇక్కడ జరిగింది ఎవరికీ తెలియదు. ఆచూకీ లేకుండా చేద్దాం.
ఏంట్రా నువ్వు అనేది?
బండిలో పెట్రోల్ can ఉంటుంది, తీసుకురా.
ఏం చేద్దామంటావు?
నువ్వు రారా.
వేటగాళ్ల కళ్ళ విషమైన చూపులే వారిపై పడినవోయమ్మా. పాపమో శాపమో పాపమా జంటనే బలి చేయబూనెనోయమ్మా. దేవుడున్నాడనుట నిజమైతే ఈ ఘోర కలి ఎట్లు జరుగునోయమ్మా. ఈమె దేహము ప్రాణము పోతుంటే చూస్తూ ఆ దైవమేం చేస్తున్నదమ్మా. ఈ కన్నె దేవతే ఆ కొన్న సింహమై కాళికై మారి వస్తుందా? ఈ కన్నె దేవతే ఆ కొన్న సింహమై కాళికై మారి వస్తుందా? సమయము సందర్భముల కొరకు వేచి ఈ కాముకుల కడ తీర్చుతుందా? సమయము సందర్భముల కొరకు వేచి ఈ కాముకుల కడ తీర్చుతుందా? న్యాయము ధర్మము నశించవను నిజం జగతికే చాటి చెబుతుందా? న్యాయము ధర్మము నశించవను నిజం జగతి.
చాటి చెబుతుందా? దైవమన్నది నిజమంచు చాటగా ఈ సతే మరల పుడుతుందా? దైవ బలమున్నది నిజమంచు చాటగా ఈ సతే మరల పుడుతుందా?
కదలరామే.
ఏంట్రా ఏమైంది?
ఏమైందో తెలియలేదయ్యా, ఎంత కదిలించినా ఎదురు కదలట్లేదు. వర్షం వచ్చేలా ఉంది.
అవసరానికి తప్పులేదు, గుళ్ళోకి తీసుకెళ్దాం. కొంచెం సాయం పట్టు.
అట్లాగే.
రామ్మా, జాగ్రత్త.
వాణి, కాస్త ఓర్చుకోమ్మా, కొంచెం ఓర్చుకోమ్మా. అయ్యో, నా బిడ్డ ఇలా అవస్థ పడుతుంది, నేనేం చేసేది?
ఇలా చూడండమ్మా, మీరేం దిగులు పడకండి. నేను పొరుగురు మంత్రసాన్ని. అమ్మవారి దర్శనం కోసం ఈ గుడికొచ్చాను.
అమ్మా, నా కూతుర్ని దాని బిడ్డని నువ్వే కాపాడాలమ్మా.
అమ్మా, కడుపులో బిడ్డ తిరగబడింది. వెంటనే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్తేనే తల్లి బిడ్డ బతుకుతారని మా ఊళ్ళో డాక్టర్ చెప్పారమ్మా.
ధైర్యంగా ఉండండి, ఆవిడకి సుఖప్రసవం అవుతుంది. మీరు కొంచెం అలా.
సరే వెళ్తాను అమ్మా, జాగ్రత్తమ్మా.
ఈ సతే మరల పుడుతుందా? ఈ సతే మరల పుడుతుందా?
అమ్మవారి అనుగ్రహం వల్ల ఆడపిల్ల పుట్టింది. ఈమె అనుకున్నది సాధిస్తుంది. దీర్ఘాయుష్తో పేరు ప్రతిష్టలతో వర్ధిల్లుతుంది. దైవాంశంతో పుట్టిన ఈ బిడ్డకి రాజరాజేశ్వరి అని పేరు పెట్టండి.
Raja Rajeshwari.